హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం డైరెక్ట్గా kichen waste విత్తనాలు ఎలా పెట్టుకోవాలో మనం చూద్దామండి. ఇది మా పాత ఓల్డ్ కూరగాయల ట్రే అండి, వేస్ట్గా ఉంది. ఇది కూడా మొక్కలు పెట్టడానికి ఉపయోగించుకుందాం అనుకుంటున్నాను. స్టార్టింగ్లో దీనిలో చాలా మొక్కలు పెట్టేదాన్ని, దానిలోంచి మట్టి కూడా బయటకు వెళ్ళిపోతూ ఉండేది. అందువల్ల మేడంతా పాడయ్యేది. ఇప్పుడు అలా కాకుండా దాని చుట్టూ ఒక పాలిథిన్ కవర్ వేసి లాస్ట్ అడుగులో మట్టి పెట్టానండి. మట్టి వేసి దానిలో ఇగో ఈ విధంగా కూరగాయలు వేస్ట్, మొక్కల గార్డెన్లో తీసిన వేస్ట్ మొక్కలు, ఇలాంటివన్నీ మొక్కలన్నీ దీనిలో వేసి, ఇగో బీరకాయ పీల్సు, ఆనియన్ తొక్కలు, ఇలాంటివన్నీ kichen waste మొత్తం ఇందులో వేసానండి. ఇప్పుడు దీన్ని మనం మట్టితో నింపుకుందామండి. కొంచెం కొంచెంగా మట్టితో దీన్ని మనం నింపుకోవాలండి. ఆల్రెడీ గార్డెన్ సాయిల్ ఉందండి. దీన్ని మనం ఈ గార్డెన్ సాయిల్ మొత్తం దీనిలో నింపుకుందాం. ఇలాంటి ఏమైనా క్లాతులు కానీ ఏమైనా ప్లాస్టిక్ ఏమైనా ఉంటే తీసుకోవాలి. దీన్ని మొత్తం గార్డెన్ సాయిల్తో నింపుకుందామండి. రాళ్ళు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మనం మొత్తం బయట తీసుకోవాలి. ఇలా మట్టి ఇది ఆల్రెడీ ఇది గట్టిగా ఉంది. ఈ మట్టి పాత కుండీలో మట్టి అండి. మొక్కలకు పాత మొక్కలన్నీ ఖాళీ చేసినప్పుడు వచ్చిన మట్టి. ఈ మట్టిని మనం మళ్ళీ సారవంతంగా మనం మార్చుకుందాం. వాటర్ వేస్తే ఇది మొత్తం కరిగిపోద్దులేండి, ఇదేమి ఇలా పర్వాలేదు. మొత్తం మట్టి మొత్తం ఎక్కడ ఆకులు కానీ ఏమి కనిపించకుండా మొత్తం మట్టి మొత్తం దీని మీద మనం పరుచుకోవాలి. గార్డెనింగ్ అనేది ఒక మంచి మెడిటేషన్ లాంటిదండి. ఇది ఒక కళ. ఈ గార్డెన్ అనేది మొక్కలు పెంచుకోవడం అనేది పెద్ద కళ అండి. ఇది ఒక పెద్ద కళ, మెడిటేషన్ లాంటిది కూడా. చాలా మైండ్ రిలాక్సింగ్గా కూడా ఉంటుంది. చూసారా మట్టి నేను ఎలా వేస్తున్నానో, అసలు ఒక్క ఆకు కూడా ఎక్కడ కనిపించకుండా మొత్తం మట్టితో కవర్ చేసుకోవాలండి ఈ ట్రే మొత్తం. ఇదొక ఐదు రోజుల్లో మొత్తం ఎండిపోయి కంపోస్ట్ అయిపోయి అడుక్కి వెళ్ళిపోద్దండి. మళ్ళీ అప్పుడు మనం కొంచెం పైన మట్టి వేసుకోవచ్చు. డైరెక్ట్గా పచ్చి kichen waste అంటే పచ్చి కూరగాయల వేస్ట్, పచ్చి ఆకులతో మనం డైరెక్ట్గా మొక్క ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి.
ఇంకా మనం ఈ కంపోస్ట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మట్టి వేసుకుంటే మనం అడుగున అడుగున మట్టి ఉంది, పైన కూడా మనం మట్టి వేసుకుంటున్నాము. ఈ విత్తనాలు మొలకెత్తే లోపల ఇది మొత్తం కంపోస్ట్గా మారిపోతుందండి. చూసారా, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం మట్టితో నింపుకోవాలి. ఇది లైట్ వెయిట్ పద్ధతి అండి. ఇది నా విధానం. ఇప్పటి వరకు నేను ఏ విధంగానే పెట్టుకుంటూ వచ్చాను. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది మన కుండి. ఈ ట్రే మనం తేల్చడానికి చాలా తేలిగ్గా ఉంటుంది, ఎక్కువ కష్టపడవసరం లేదు, చాలా వెయిట్ ఏమి ఉండదు. ఇది లైట్ వెయిట్ పద్ధతి అండి. ఈ విధంగా మనం ఎవరైనా ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చండి. తీగ మొక్కలు కూడా ఈ ట్రేలో బాగా వస్తాయి. అందుకే బీరపాదు పెట్టాలనుకుంటున్నాను నేను. ఈ విధంగా మొత్తం కవర్ చేసుకోవాలండి. చూసారా ఏ విధంగా పెడుతున్నాను. కొంచెం ఈ మట్టిలో ఇసుక కూడా కలిసిందండి. ఇసుక, గార్డెన్ సాయిల్, కంపోస్ట్తో ఆల్రెడీ నేను కంపోస్ట్ చేసిన మట్టి మొత్తం మా గార్డెన్ మొత్తం కంపోస్ట్ మట్టితోనే ఉంటుంది. ఆల్రెడీ కంపోస్ట్ చేసిన మట్టి ఇది ఆల్రెడీ. అందువల్ల మనం ప్రత్యేకంగా ఎరువులేమి ఇవ్వవసరం లేదు. మొక్కలు కూడా చాలా బలంగా పెరుగుతాయండి. సరే, ఈ విధంగా ఇక్కడ ఆకు లేకుండా మొత్తం కవర్ చేసుకుంటున్నానండి. సరే, ఇలాంటి కొమ్మలు ఏమైనా ఉన్నా, చిన్న చిన్న పుల్లలు ఏమన్నా మనం ఇలా ఈ విధంగా గుచ్చేసుకోవచ్చు. అవి కూడా కంపోస్ట్ అయిపోతాయి. మనం రోజు వాటరింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి కంపోస్ట్ అయిపోతుంటాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగా మొత్తం కవర్ చేశాను కదండి. ఈ విధంగా ఎక్కడ ఆకులు అవి లేకుండా, చిన్న చిన్న ఆకులున్నా సరే పర్వాలేదండి. అందువల్ల ఇది రేపటికల్లా కొంచెం లైట్గా కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది, ఎండిపోద్ది. ఎండకి మట్టి మొత్తం డ్రై అయిపోయిందండి, ఆరిపోయింది. యాక్చువల్గా తడి మట్టే, ఎండలకి మొత్తం మట్టి డ్రై అయిపోయిందండి.
బీరకాయ తొక్కులు అన్నిటి మీద మట్టి చల్లుకుంటున్నాను. ఈ విధంగా కవర్ చేసుకున్నానండి. ఇది చూసారా, ఇది ఎండిపోయిన బాగా మాగిపోయిన పశువుల ఎరువండి. ఇది మొత్తం పుల్లలతో సహా ఉంది ఇందులోని. కొంచెం ఇది కూడా జల్లుకుందాం. ఎందువల్ల అంటే ఇది మైక్రో ఆర్గానిజమ్స్ కూడా బాగా డెవలప్ అవుతాయి. మనం వేసిన ఈ ఆకులు kichen waste మొత్తం కుళ్ళడానికి బాగా కంపోస్ట్ అవడానికి సహకరిస్తుందండి. మొక్కలు కూడా చాలా మంచి బలం. పై లేయర్ ఇది వేసుకుందాం. కొంచెం ఉంటే వేసుకోవచ్చు, లేని వాళ్ళు మట్టితో కప్పుకోవచ్చు. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కొంచెం పశువుల గెత్తం, దీన్ని కూడా నేను వేసుకుంటున్నాను. అందువల్ల ఇప్పుడు మొత్తం మట్టితోని ఆవుల పేడతోని ఎరువుతో మొత్తం కవర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మొత్తం మనం వాటరింగ్ చేసుకోవాలండి, మొత్తం తడుపుకోవాలి. ఇప్పుడు వరకు డ్రైగా ఉంది కదా, ఇది మొత్తం కొంచెం వాటరింగ్ చేసుకుంటే మొత్తం కింద దిగుతుంటుంది. ఇప్పుడు మనం బెండ విత్తనాలు బెండ విత్తనాలు కాదు సారీ బీరకాయ విత్తనాలు పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే పాదులు కదా, ఈ ట్రేలో బాగా వస్తాయండి, ట్రేలో బాగా వస్తాయి పాదులు. వాటర్ మొత్తం వాటరింగ్ చేసుకుంటున్నాను. ఎంత చెత్త చెత్తగా కనిపిస్తుంది కానీ ఇది మొక్కలకు చాలా బలం అండి. మంచి ఎరువుగా మారుతుంది. చాలా డ్రైగా చాలా లూజ్గా ఉంటుంది, లైట్ వెయిట్ పద్ధతి ఇది. ఈ విధంగా నేను ఎప్పుడు మొక్కలు పెట్టుకుంటాను. త్వరగా అంటే ఈజీగా కంపోస్ట్ అవుతుంతో పాటు మొక్కలు కూడా మనకి విత్తనాలు కూడా త్వరగా నాటుతాయి. చూసారా, ఇవి బీర విత్తనాలు, నేతి బీరండి. ఉన్నాయి ఒక రెండు విత్తనాలు. దీన్ని రెండు విత్తనాలు అంటే ఒకటి కాకపోయినా ఇంకొకటైనా నాటుతుందని ఒక రెండు విత్తనాలు నేను పెడుతున్నానండి. ఇలాగా ఈ చివర ఒకటి ఈ చివర ఒకటి పెడుతున్నానండి. ఇంకోండి చూద్దాం మనకి ఎప్పుడులో విత్తనాలు ఎన్ని రోజులకు మనకి వస్తాయి మొలకలు చూద్దాం. కొంచెం వాటర్ చల్లుకుందాం. మళ్ళీ ఈ మొక్కలు వచ్చాక ఈ అప్డేట్ మళ్ళీ నేను మళ్ళీ వీడియో చేస్తానండి.
Thank you so much friends. Happy gardening. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you so much friends. నా వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ విధంగానే అందరూ లైట్ వెయిట్ పద్ధతిలో మొక్కలు పెంచుకుంటే చాలా ఈజీగా మనం మేడ మీద పెంచుకోవచ్చండి. మీరు కూడా ఈ విధంగా మొక్కలు వేసుకొని చాలా హ్యాపీగా మంచి కూరగాయలు ఆర్గానిక్ పద్ధతిలో తీసుకోవచ్చండి. Thank you so much friends. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.